శాంబా, నీ ముందున్నది ఏంటి? స్నేక్. స్నేక్ అంటే ఏంటి? పాము. లాస్య, నీ ముందున్నది ఏంటి? నక్షత్రం అంటే ఏంటి? నక్షత్రం అంటే ఏంటి? స్టార్. క్లాప్స్ కొట్టండి. రవి, మీ ముందున్నది ఏంటి? సోపు. సోపుతో ఏం చేస్తారు? స్నానం చేస్తారా? Very good. Claps కొట్టండి అమ్మా. హర్ష, కార్తీక్, మీ ముందున్నది ఏంటి? Very good. Sun అంటే ఏంటమ్మా? సూర్యుడు. మరి సూర్యుడు చుట్టూ ఉన్నని ఏంటి? Very good. కిరణాలేమ్మా? సూర్యుడు చుట్టూ ఏమున్నాయి? కిరణాలు కదా. క్లాప్స్ కొట్టండి రా. ఈరోజు మనం ఏం చెప్పుకున్నాం? ఎస్. ఏం చెప్పుకున్నాం ఈరోజు? ఎస్ మీద ఎన్ని పదాలు వచ్చాయి మనకి? ఎన్ని వచ్చాయి ఎస్ మీద? ఎన్ని వచ్చాయి? నాలుగు. ఒకటేంటి? స్నేక్. రెండోది స్టార్. తర్వాత సోప్. తర్వాత సన్. క్లాప్స్ కొట్టండి.